అత్తగారు, అత్త మామల విడసి అద్దాల మేడలిడసి, అత్త మామల విడసి తాటాకులింటిలోన, తాటాకులింటిలోన కాపురము చేయలేను, కాపురము చేయలేను అత్తమ్మా, నేనెటు బోదునో తాటా.
ఆహాహాహాహా.
అత్తగారు,
ఆ
నిన్ను విడిచి నేను ఆ యొక్క తాటాకుల గుడిసెకి ఎలా పోతును అత్తగారు?
అయ్యోయ్యో కాదా మరి, నన్ను ఇడిసి పాల వినవో పాప టూటుగా లూగిడేది కదా ఇది, అందుకు నన్ను ఇడిసి పాలే దాసింది ఇది. ఏమప్పా ఆ తమ్మ రాలిపోయి ఇక నాన్న ఎట్లా నా సోతుకిత్తురంట నా బట్ట ఆడ భలే నా బట్టలమ్మ ఈ ఊర్లో ఏమో అనుకోండి కానీ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఏమే మీ అన్నదమ్ముడా మీ మామ?
ఎందుకు అత్తగారు?
ఎందుకు అత్తగారు? నేర్చిన జాన తేనె పూసిన కట్టిది కదిరి కట్ట పుట్టిది కిలాడి కట్టి దొక్కలది దొమ్మిది దచ్చి దేవుడు ఇక్కడ.
ఏం నోరు పుట్టింది స్వామి
అయ్యో అక్కడ చూడండి, అక్కడ నోరు తెచ్చింది దాన్ని, నాలుక లేని దాన్ని.
నెప్పరు నువ్వు.
నేనేమన్నా కొడుతున్నా తిడుతున్నా పెద్దమ్మ?
లేదు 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 లేదు.
ఎప్పుడు నా ఉసిరే పోసుకుంటారు అందరూ.
కిలాడి కిలాడి ఏడుపుతుంది.
ఎవరు కిలాడే?
వాళ్ళు ఫోన్లో మాట్లాడు.
చెప్పిన పని మాటలు చేసుకొచ్చి కొక్కోరిన కోడి కూసాలకు మళ్ళీ నా దగ్గరికి రావాలను. పో తొందరగా పో.
అత్త పాదములకు దండము పెట్టి దారి వచ్చా.
కిలాడి కర్దానా నేర్చిన జాన.
చిన్న చిన్నగా బయలుదేరింది కోడల చిన్నమ్మ తల్లి. తాటియాకుల గుడిసకు రామ వచ్చనమ్మా తల్లి. గోవింద, ఇది ఏ కదా మా అత్తగారు చెప్పిన తాటియాకుల గుడిస. ఈ తాటియాకుల సిరి గుడిసెలో నేను కాపురము చేస్తూ వేకువ జామునే లేసి మా అత్తగారు చెప్పిన పని బాటలన్నీ చేయవలన కదా తండ్రి. జై శ్రీమద్రమారమణ గోవిందో. కొక్కర కోయన్ని కోడి గూయాక ముందులేసానమ్మా కోడల సిన్నమ్మా తల్లి. కోడి గూసి నడి జామున లేసా కోడల సిన్నమ్మా హరిభక్తురాలు. అత్త ఉండేటి అద్దాల మేడలు అలికి పూసినాది తల్లి. మామ ఉండేటి మల్లెల సావిడి మల్లెలు రాసినది తల్లి. 300 మందల పేడ కసువులే ముని చేత దోశ తల్లి. 600 మందల పేడ కసువులే అరచేత దోశ తల్లి. నగిరి కంటే నన్నూరు గడవాలు నీళ్ళే మోసినది తల్లి. ఇంటికంటే 200 గడవాలు నీళ్లు మోసినది తల్లి. అత్త చెప్పిన కోటాడి పనులు తన చేశానమ్మా తల్లి. గోవింద, అత్తగారు చెప్పిన కోటాడి పనులన్నీ చేశాను కదా. 3 దినముల పొద్దాయ ముసరన్న లేదు, 6 దినముల పొద్దాయ అన్నంబు లేదు. మా అత్త దగ్గరికైనా వెళ్ళి పట్టెడన్నం పెట్టించుకున్న నా యొక్క ప్రాణము కాపాడుకుందామని భక్తురాలు తాటియాకుల సిరియ గుడసాను మన వదిలేనమ్మా కోడల సిన్నమ్మా.
అత్తరావే మేనత్త నాకు అత్త నాగమ్మ, అత్త నాగమ్మ. అత్తగారు,
అదే రమ్మన బయలు చెల్లెనా సాని కాసవరా. నాలుగో చెంతకొచ్చిన బామాతుల సాని పట్టముతుల సాని. యువత నేర్పిస్తే నీకు సంసారము. చూడండి అమ్మా, చూడండి అక్క, మీ కోడళ్ళ సంసారాలు ఇట్లే చేస్తారేమో. అయ్యో, ఆడ చితుకులు ఆడ, ఆడ తెప్పలు ఆడ, ఆడ చెట్లు ఆడ ఎండిపోతున్నాయే. ఇట్లా నా దీనమ్మ దీనికి సంసారం నేర్పించి సగం అంట.
నా తల్లిదండ్రులను ఏమి అనద్దండి అత్తగారు.
ఓహో, ఏమన్నా దత్తయ్యా? ఏమే?
అత్తగారు, మీరు చెప్పిన కోటాడి పనులన్నీ చేశాను కదా.
ఓహో,
నాకు 3 దినములే 6 పూటలే అన్నము లేదత్తా. అత్తా నాగమ్మా, పట్టెడన్నము పెట్టి తల్లి ప్రాణముగా పాడు, నా ప్రాణముగా పాడు తల్లి.
నా చేతులతో నీకు కూడు ఎట్లా పెడతావు దాసరిదానా? ఆహా, కూడు చేసి పెట్టడానికి కూలి వాళ్ళ మేమే, చేసే పెట్టడానికి గుండదాన గులాబీ దానా జగముండి దానా నీకు.
అదేమిటి తల్లి?
వసాయ వసి గుండదానా లండదానా మొండిదానా, నీకు కూడు చేసి పెట్టడానికి మేము కూలి వాళ్ళం కాదు ఇక్కడ, అన్నం చేసి పెట్టడానికి అలక వాళ్ళం కాదు ఇక్కడ.
అత్తగారు,
నీ కదిరి దేవుని కాపలే ఉత్తరని ఎవడన్నా ఉంటే ఈ బిడ్డ వరకు సాయిపో. నా ఊర్లో నా ఇంటి ముందు నీకు దాన ధర్మం తెస్తుంది. నా బట్టేస్తాడు, నా సౌతలో నా మాట శాసనం అనుకోపో.
గోవింద, నేటి దినమున అత్తగారిని పైడు బత్యం అడిగిన ఓలిగుండాపురి పట్టణం నన్ను భిక్షమెత్తమంటున్నారు కదా తల్లి. మా అత్తమామల భయానికి భయపడి ఓలుగుండాపురి పట్టణము నాకు ఎవరు దాన ధర్మం చేస్తారు తల్లి?
దేవా స్వామి ఆ ఆ అయ్యల్లారా కరుణగన్న తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము. మూడు దినముల పొత్తాయమ్మ ముసరన్నము లేదు తల్లి. ఆరు దినముల పొత్తాయమ్మ అన్నంబు లేదు తల్లి. అయ్యల్లారా కరుణగన్న తల్లులారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము. అత్త మెచ్చల మామ మెచ్చల ఒలుగొండలోన తల్లి. తాళి కట్టిన ఎంగల రేటి తను మెచ్చలేడు అమ్మ. అయ్యల్లారా కరుణ గన్న తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము. కుటికి లేదు గుడ్డకు లేదు ఒలుగొండలోన తల్లి. దిక్కులేని పక్షినైతి ఒలుగొండలోన తల్లి. అయ్యల్లారా కరుణగన్న తల్లుల్.